డ్రీమ్ గర్ల్ యూట్యూబ్ చాలా డ్రీమ్ గర్ల్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మార్పులే లైక్ మార్పులే అంచె షేర్ మార్పులేదు సపోర్ట్ మాత్ర సపోర్ట్ కమ్మీ ఉంటు ఆ ఒం ఉండి మెదానే ఆవాడను చూ ఖుషి సబ్స్క్రైబ్ పూర నిదాన గాయన ఓకే మళ్ళీ అండ్ సీ నెనపన్నీ బీచిదార్యా ససిత్లు బీచికి మెగ్గి ఫోన్ మూడు పోయి కన్నన పూరే పోయిల్ల తోపా అచ్చా బీచింగ్ పిదాడు ఉంటుంది బైజ్ అన్న మేకప్ జాస్తి అవుతుంది అదే గుత్తి తోచి మేకప్ ఉంది గుతుండతే స్కూల్ది ప్రోగ్రామ్ పూరా ముగ్గింది ముగ్గుదు పిదాటిని బ్లీచింగ్ అచ్చా డ్రెస్ తూది ఇప్పుకు లాక్ పాడదా రెడీ మూసాలా అచ్చా పిదాటిని తిడియోస్ పాడు అంత లైక్ మనసులే షేర్ మనసులే సపో ఎత్తు గమ్మ తల్లిపోతుంది పార్టీ ఇంకొకళ్ళ పోంచి ఫ్యామిలీ జాలి అప్పుడు అంచగమ్మ గమ్మ తూక jadi asli dia wand yang selalu petir koi petra kiri asyik tu cicik apa gunanya kira dia benduk suke got suke bendir

you <laughs> Bersih minum, bale balik awak nak pergi petang malam nah ah no no dengar law-law